ప్రేమకి హాయ్ అక్క, హాయ్ గంగోత్రి. లైవ్లో ఉన్న వాళ్ళు ఫస్ట్గా లైక్ చేసేయండి. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. స్క్రీన్ మీద లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. కుమారి లైక్ చేయండి లైవ్లో ఉంటే. కామెంట్ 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 చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఏం కర్రీ? పప్పు. స్క్రీన్ మీద డబుల్ టచ్.
ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. డబల్ టచ్ చేయి కుమారి లైవ్లో ఉంటే. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. కామెంట్ హైడ్లో పెట్టద్దు. లైక్ చేస్తే లైవ్లో కొత్త వాళ్ళు వస్తారు. లైవ్లో పదిహేను మంది ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. కామెంట్ చేయండి. కామెంట్ హైడ్లో పెట్టద్దు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. సిగ్నల్ వస్తుంది, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. హైడ్లో పెట్టేస్తున్నారు. లైవ్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. లైక్ చేస్తే లైవ్లో కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు. డబుల్ టచ్ చేయండి. సైడ్లో పెట్టు కూర్చుంటారే.
కామెంట్ చేయండి అబ్బా, హైడ్లో పెట్టద్దు. లైవ్లో ఉంటే కామెంట్ చేయండి, స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. అబ్బబ్బబ్బా, కామెంట్ లైవ్లో పెట్టేసేస్తారు మంద. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా. కామెంట్ చేస్తే కొత్త వాళ్ళు లైవ్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇచ్చి కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఎందుకు రావట్లేదురా బాబోయ్. కామెంట్ పెట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు. గొంతు నొప్పి వచ్చేస్తుందిరా నాయన. కామెంట్ చేస్తే లైవ్లో. అసలు కామెంట్లు హైడ్లో పెట్టారండి. లైవ్ కట్ చేసి మళ్ళీ పెడుతున్నాను.